అందరికీ నమస్కారం. నేను ప్రసాదం రైతు నేస్తం నుంచి. మనది వ్యవసాయక దేశం అయినప్పటికీ రైతులు అందరూ ఆర్థికంగా లాభాలు పొందుతున్నారా అనంటే జవాబు లేదని వస్తుంది. సో దానికి వివిధ రకాల కారణాలు ఉన్నాయి. సో మనం ఓకే ఉన్నంతలో తమ పంటల సాగును లాభసాటిగా నడిపించుకోవాలంటే ఉన్న మార్గాల్లో ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్, సమీకృత వ్యవసాయం. సమీకృత వ్యవసాయంలో పంటల సాగుతో పాటు కోళ్ళు, మేకలు, గొర్రెలు, గేదెలు ఇవన్నీ పెంచుకోవచ్చు. సో మనం ఈరోజు వచ్చేసేసి మనం Ramireddy గారి దగ్గరకు వచ్చాము. ఈ Ramireddy గారు వచ్చేసి ఖమ్మం జిల్లా ఖమ్మం రూరల్ మండలం ముత్తగూడెం గ్రామానికి చెందిన మంచి అభ్యుదయ రైతు, ఆదర్శ రైతు. గత 23 సంవత్సరాల నుంచి నాణ్యమైన వానపాములు తయారు చేస్తూ రైతులకు అందిస్తూ వస్తున్నారు. అదేవిధంగా దాంతోపాటు ఒక 15 ఎకరాల్లో పూర్తి సేంద్రియ పద్ధతిలో వరిని పండిస్తూ ఆ వరి వడ్లను బియ్యం చేసి వినియోగదారులకు అందిస్తున్నాడు. వీటితో పాటు మిరప, పత్తి అనేక రకాల పంటలు పండిస్తున్నారు. ఓకే, అవన్నీ పక్కన పెడితే ఈరోజు మనం వచ్చేసేసి గొర్రెల పెంపకం గురించి తెలుసుకుందామని వచ్చాము. ప్రభుత్వం ఇటీవల కాలంలో NLM national livestock mission అనే ఒక పథకం కింద దగ్గర దగ్గర 50 లక్షల రూపాయల subsidy అందజేస్తుంది అనమాట. అంటే గొర్రెల పెంపకంలో NLM scheme కింద 50 లక్షల subsidy శాంక్షన్ అయిన Ramireddy గారి దగ్గరకు వచ్చాము. Ramireddy గారిని కలిసి ఆ వివరాలను తెలుసుకుందాం. నమస్కారం Ramireddy గారు.
నమస్కారం అండి.
మీరు చాలా పెద్ద రైతు, చాలా యాక్టివిటీస్ ఉన్నాయి. ఈ గొర్రెలలోకి ఎందుకు ఎంటర్ అయ్యారండి?
నా పేరు anumula ramireddy, మాది ముత్తగూడెం గ్రామం, ఖమ్మం రూరల్ మండలం, ఖమ్మం జిల్లా. మేము గత 50 సంవత్సరాల నుంచి పాడి పరిశ్రమలో ఉన్నాం. అంటే మా నాన్నగారితోటి వారసత్వంగా వచ్చింది అది. మేము పాడి పంట అని రెండు రెండు కళ్ళలాగా చూసేవాళ్ళం అన్నట్టు. ఎందుకంటే వ్యవసాయం ఒక్కటే నమ్ముకుంటే రైతులు చాలా ఇబ్బందులు పడి చాలా ఒడిదుడుకులకి గురైన సంఘటనలు చాలా ఉన్నాయి. కాబట్టి పంట సమీకృత వ్యవసాయం సార్ చెప్పినట్టుగా పంట ఒకటే కాదు, పాడి ఉండాలి. పాడితోటి పాటు ఆ మలమూత్రాలని మనం వేస్ట్ చేయకోకుండా చక్కటి వర్మి కంపోస్ట్ తయారు చేస్తున్నాం. దాంతో పాటు కోళ్ల పెంపకం ఉంది. దాంతో పాటు మాకు గతంలోనే గొర్రెల పెంపకం ఉంది మా నాన్నగారి వారసత్వంగా. మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చేసింది. ఈ మధ్య ఈ NLM scheme, national livestock mission ప్రభుత్వం వారు అందిస్తున్నారనే సమాచారంతో ఆ బ్యాంకర్స్ మాకు చెప్పడం జరిగింది. ఇది మీకు షూట్ అవుతుంది, మీకు ఎందుకంటే గేదెలు ఉన్నాయి, ఆవులు ఉన్నాయి, చక్కటి సేంద్రియ వ్యవసాయం చేస్తున్నారు, అలాగే వర్మి కంపోస్ట్ చేస్తున్నారు, ఇది కూడా స్టార్ట్ చేయండి అని వాళ్ళ సలహా బ్యాంక్ వారే మాకు చెప్పారు, ఇండియన్ బ్యాంక్ సారు. అయితే దానికి ఏం చేసామంటే, బ్యాంక్ దీనికి ఏం లేదు, నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ 500 శాల్తీలు ఆడవాటిని, 25 శాల్తీలు మగవాటిని మెయింటైన్ చేయాలి. దీని స్కీమ్ ఉద్దేశం ఇది ఏంటంటే, అంతరించిపోతున్న జాతులు వాటిని కాపాడుకుంటూ వాటి పిల్లల్ని, వాటిని సంతతిని పెంచి తోటి రైతులకు సప్లై చేసే ఉద్దేశం అనమాట ఇది. ఏంటంటే కొన్ని జాతులు అంతరించిపోతున్నాయి, వాటిని మనం సంరక్షించి తోటి రైతులకు, చిన్న రైతులకి సప్లై చేయాలి. ఆ స్కీము ఉద్దేశం అది.
Ramireddy గారు, ఈ ఎన్ఎల్ఎం స్కీమ్లో ఎలిజిబిలిటీ రావడానికి మీరు ఫాలో అయిన ప్రొసీజర్ కానీ లేదా తోటి రైతులకు మీరు తెలియజేయాలనుకున్న ప్రొసీజర్ కానీ ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఈ NLM scheme అండి, ఇక్కడ ఏజెంట్లు కానీ ఇంకొకళ్ళు కానీ ఎక్కడా లేదు, మొత్తం ఆన్లైన్ సిస్టమ్. ఏం లేదు, మనం బ్యాంకు లోన్ తీసుకోగలగాలి. ఫస్ట్ కోటి రూపాయలకి బ్యాంకు లోను కాన్సెంట్ లెటర్ ఇవ్వాలి. బ్యాంకు లోన్ కాన్సెంట్ లెటర్ ఇవ్వాలంటే వాళ్ళకి తగిన షూరిటీలు మనం చూపించగలగాలి.
షూరిటీ అనేవారికి నేను ఈ మధ్య ఏంటంటే అర్బన్ ప్రాపర్టీనే ఉండాలంటున్నారు. మరి మీది అర్బన్ కింద వచ్చుద్దండి ఇది?
ఇది రాదండి, మేము అర్బన్ ప్రాపర్టీస్ ఇచ్చాం ఖమ్మంలో.
ఎక్కడ తీశారండి? ఓకే, ఎంత షూరిటీ ఇచ్చారండి?
దీనికి వాళ్ళకి కొలాటరల్ సెక్యూరిటీ 50 లక్షలు లోన్ కావాలండి బ్యాంక్ నుంచి. అంటే 40 లక్షలు లోన్ కావాలి, 10 లక్షలు ఓన్ కాంట్రిబ్యూషన్, 40 లక్షలకి బ్యాంకుకి షూరిటీ ఇవ్వగలగాలి.
50 లక్షలు.
అర్బన్ ప్రాపర్టీసే ఇచ్చాం 40 లక్షలకి.
40 లక్షలకి.
అంటే వాళ్ళకి 10 లక్షలు మేము క్యాష్ పెట్టామండి.
ఓకే, 10 లక్షలు క్యాష్ అన్నారు. ఓకే,
ఈ 40 లక్షలు కూడా ఒక వాల్యూర్ ఉంటారండి, అప్రూవ్డ్ వాల్యూవర్. ఆ వాల్యూవరు దానికి వాల్యూ వేయాలి. ఇది బ్యాంకర్ వాళ్ళ తాలూకా, మా తాలూకా ఒప్పుకోరు వాళ్ళు.
ఎవరండి ఆ వాల్యూ? బ్యాంకర్ వాళ్ళ తాలూకు వేస్తారా మీరు? ఓకే.
బ్యాంకర్ వాళ్ళకి ఒక సపరేట్ వాల్యూవర్ ఉంటారు. ఆ వాల్యూరు 40 లక్షలు అంటే 40 కూడా కాదు, అది 50-60 లక్షలు ఉండాలి ప్రాపర్టీ. దాన్ని వీళ్ళు ఒక 20% తగ్గించిస్తారు. 60 లక్షలు వాల్యుయేషన్ వస్తే 60ని ఒక 20%, 60 ఇంటూ 80 కొడతారు. ఆ లెక్కలో వీళ్ళు ఓకే అనుకుంటే, వాళ్ళకి షూరిటీలు ఓకే అనుకుంటే బ్యాంకు లోన్ ఇస్తే మనం ఏం లేదండి, ఏ ఏజెంట్ దగ్గరికి పోకర్లా. దానికి మొత్తం ప్రాజెక్ట్ రిపోర్టు వెటనరీ డాక్టర్లు ఇస్తారు.
ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తుంటే 80% అంటే మినిమం 60 లక్షల మార్కెట్ వాల్యూ ఉన్న అర్బన్ ప్రాపర్టీ కావాలి. రూరల్ ప్రాపర్టీ ఎందుకు యాక్సెప్ట్ చేయట్లేదు?
రూరల్ ప్రాపర్టీ యాక్సెప్ట్ చేస్తే రేపు ఎవరన్నా డిఫాల్టర్ అయితే రూరల్లో వీళ్ళు దీన్ని ఆక్షన్ పెట్టలేరండి.
ఓకే,
నేను సేమ్ ఇదే క్వశ్చన్ బ్యాంకర్ని అడిగా. అది రూరల్ ప్రాపర్టీని ఏదన్నా జరగరాంది జరిగి మీరు డిఫాల్టర్ అయ్యారనుకోండి, కట్టలేకపోయారనుకోండి, దాన్ని ఆక్షన్ పెట్టాలంటే మాకు కుదరదు. మీ ఊళ్ళో మీ భూమి యాక్షన్ పెడితే ఏ రైతు వచ్చి పాడడు, అప్పుడు మేము లోన్ రికవర్ చేసుకోవడానికి కుదరదు.
అప్పుడు దాని బదులు ఇప్పుడు మీరు 60 లక్షల ప్రాపర్టీ అన్నారు, అదే కోటి రూపాయల ప్రాపర్టీ రూరల్ ప్రాపర్టీ అయినా ఛాన్స్ లేదంటారా?
లేదండి, లేదు.
అసలు లేదు.
అసలు అట్లా అనుకుంటే మాది ఎకరం 2 కోట్లు ఉందండి, ఇక్కడ 15 ఎకరాలు ఉంది, 30 అయినా కానీ రూరల్ ప్రాపర్టీ మేము యాక్సెప్ట్ చేయము.
మీరు 30 కోట్లు అది పెట్టినా ఎవరు? ఓకే, తంబు రూల్ అన్నారు.
లేదు, రూరల్ ప్రాపర్టీని ల్యాండ్ కన్వర్షన్ చేయించాలి.
ఓకే.
రూరల్ ప్రాపర్టీ ఉన్నవాళ్ళు ల్యాండ్ కన్వర్షన్ అంటే వ్యవసాయ భూమి కాకుండా వ్యవసాయేతర భూమి, వ్యవసాయేతర భూమి అయితే వాళ్ళకి హక్కు ఉంటుంది.
సో మీరు అర్బన్ ప్రాపర్టీ చూపించుకొని లోన్ తీసుకున్నారు కదా, లోన్ తీసుకున్న తర్వాత ప్రొసీజర్ షెడ్ ఎంత వేయాలి, షెడ్ ఏ సైజు వేయాలండి?
షెడ్ 9500 SFT అండి. ఒక షాల్తీకి మినిమం 16-17 SFT ఉండాలి ఒక షాల్తీ పడుకోవడానికి. కాబట్టి దీని స్కీమ్కి మినిమం 5 ఎకరాలు సొంత ల్యాండ్ ఉన్నా పర్వాలేదు. సొంత ల్యాండ్ లేని వాళ్ళు ఒక 5 ఎకరాలు లీజుకు తీసుకున్నా అది 8 ఏళ్ల నుంచి 10 ఏళ్ల వరకు లీజ్ అగ్రిమెంట్ ఉండాలి. ఈ స్కీమ్కి ఎలా అర్హులు అనేది ముందాలేమో బ్యాంకు లోను కావాలి. రెండోది కేంద్ర గవర్నమెంట్ కానీ ప్రభుత్వం దానికి ఏం పెట్టారంటే గైడ్ లైన్స్, మినిమం 5 ఎకరాల భూమి ఉండాలి. సొంత భూమి ఉంటే వెరీ గుడ్, లేకపోతే కౌలు భూమి, కౌలు భూమి అయినా కానీ మినిమం 8 నుంచి 10 సంవత్సరాలు లీజ్ అగ్రిమెంట్ చూపించాలి. దాని తర్వాత 3 సంవత్సరాలు IT returns, bank statement, project report, ఇవన్నీ ఏదన్నా ఒక ఆన్లైన్లో అక్కడ కూర్చొని అన్నీ అప్లోడ్ చేస్తే ఆటోమేటిక్గా ఒక టిక్ పడిపోతుంది. దీనికి ఎక్కడ పైరవికారులు లేరు. అసలు ఈ స్కీమ్ ఉద్దేశం చాలా ఎక్సలెంట్ అనమాట. ఎవ్వరికీ ఒక్క రూపాయి ఖర్చు పెట్టాల్సిన పనిలే, ఆటోమేటిక్గా స్టేట్కి వెళ్ళిపోద్ది. స్టేట్లో ఇక్కడ వెటనరీ జేడీ గారు, వెటనరీ ఏడీ గారు వాళ్ళు ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేస్తారు. ఇదంతా చూసి బాగుంది అని చెప్పేసి ఇక్కడ మా మండల డాక్టర్ ఒక సర్టిఫికేషన్ ఇస్తారు. ఇతనికి అనుభవం ఉందా లేదా, ఇతను గొర్రెలు మేపగలుగుతాడా, లేకపోతే కోళ్ళ మేపగలుగుతాడా, పందుల పెంపకం. ఈ స్కీమ్లో NLMలో కూడా 3-4 రకాలు ఉన్నాయండి. కోళ్ళు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి, పందుల పెంపకం ఉంది, ఇంకా ఇతర కూడా పశువులది కూడా ఉంది. కాబట్టి వెటనరీ డాక్టర్ ఒక సర్టిఫికేట్ కావాలి. ఈయనకి మినిమం ఒక 5 సంవత్సరాలు అనుభవం ఉంది, ఇతను చేయగలుగుతాడు అంటే మండల డాక్టర్లకి ఈ రైతు పొజిషన్ ఏందో తెలుస్తుంది. ఆ సర్టిఫికేట్ కూడా అప్లోడ్ చేయాలి. అలా చేసిన తర్వాత టిక్స్ పడతాయి, గ్రీన్ టిక్, అలా 7 టిక్కులు పడాలి లెవెల్ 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 లెవెల్గా. స్టేట్ కమిటీ సెలక్షన్ చేస్తుంది, ఓకే అని సెంట్రల్ కమిటీకి వెళ్తుంది. తర్వాత బ్యాంకర్కి పోతుంది. బ్యాంకర్ ఏం చేయాలి, అప్పుడు రిలీజ్ చేయాలి. రిలీజ్ చేసిన తర్వాత 50 లక్షల రూపాయలు subsidy అండి గవర్నమెంట్ ఇచ్చేది. 25 లక్షలు మాత్రం ఇలా షెడ్ వేయాలి ఫస్ట్.
మీరు అన్న దాంట్లో 2 పాయింట్లు నాకు అవసరమైంది అనమాట. IT return submit చూపించాలి 3 years అన్నారు. ఫార్మర్కి IT returns ఉండవు అనుకోండి, ఏంటి పరిస్థితి?
అయితే అది కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది. కాకపోతే IT returns అయితే అడుగుతున్నారు వాళ్ళు ఆ కాలంలో.
ఓకే
కాకపోతే బ్యాంక్ స్టేట్మెంట్ మినిమం 6 నెలల బ్యాంక్ స్టేట్మెంట్ అని చూపించమని అడుగుతున్నారు, అది కట్టాలి.
ఓకే. ఇంకో రెండో పాయింట్ ఏంటంటే నాకు వచ్చిన డౌటు, 5 acres land సొంత ల్యాండ్ కానీ లీజ్ ల్యాండ్ కానీ అన్నారు. కొంత ప్రాంతాల్లో ఓన్ ల్యాండ్ 10-15 acres ఉంటుంది ఒక రైతుకి, కానీ అతనికి అక్కడ లోకల్ కండిషన్ బట్టి పాస్బుక్స్ కానీ ఆన్లైన్లో ఎక్కకపోవచ్చు. అదేమైనా ఎలిజిబిలిటీ ఉంటుందా అట్లాంటి పొలాలకి?
లేదండి, పాస్బుక్లో ఎక్కాలి.
ఓకే
కాకపోతే 2 చోట్లైనా చూపించాలి.
ఓకే.
ఒక్క చోట కాకపోయినా ఒక చోట 3 ఎకరాలు ఉందండి, కొంచెం పక్కన ఇంకొంచెం ఇంకొక సర్వే నెంబర్లో ఇంకొక 2 ఎకరాలు ఉంది, ఇంకో సర్వే నెంబర్లో ఎకరం ఉంది.
ఓకే, తప్పనిసరిగా 5 ఎకరాలు ఆన్లైన్లో ఉండాలి, అది ఓకే.
ఆన్లైన్లో ఉండాలి.
షెడ్, ఇప్పుడు షెడ్ స్పెసిఫికేషన్ చెప్పండి, ఏ సైజు ఉండాలి? మీరు అన్నారు కదా ఇందాక 500కి ఒక్కొక్క యానిమల్కి 16 స్క్వేర్ ఫీట్ ఏదో, కొంచెం ఆ డీటెయిల్స్ చెప్పండి.
ఈ ఒక్కొక్క యానిమల్కి 16 నుంచి 17 SFT ఉండాలండి, అది పడుకోవటానికి తిరగడానికి. కాబట్టి వాళ్ళ లెక్క ప్రకారం 500 ఫీమేల్ ఆడవి, 25 మేల్
మగవి.
మగవి, మొత్తం 525 శాల్తీలు మనం వాటిని పోషణ చేయాలి. వాటికి ఉండటం కోసం 9500 SFT వేసామండి మేము. 130 x 70 size వేసాం.
ఎంత అయింది సార్ ఆ షెడ్ మొత్తం మీకు?
30 లక్షల రూపాయలు అయిందండి. కొంచెం సివిల్ వర్క్ నడుస్తుంది ఇప్పుడు, ఎందుకంటే వాచ్మెన్ షెడ్లు ఒకటి కట్టాలి, చుట్టూ గోడలు కట్టాలి, ఆ తర్వాత వాటికి మేత కోసం తొట్లు కట్టాలి, తర్వాత ఒక చాప్ కట్టర్ ఉంది, చాప్ కట్టరు అదొకటి చేయాలి, చుట్టూ గ్రీన్ నెట్ ఒకటి కట్టాలి దోమలు రాకోకుండా, సైడ్ ప్యాన్లు కూడా పెట్టాలా వద్దా అనేది అదొకటి ఆలోచన చేస్తాను.
ఓకే, ఇప్పుడు ఇంకా కట్టుబడిలో ఉంది కాబట్టి మొత్తం అయిన తర్వాత ఓకే.
కన్స్ట్రక్షన్లో ఉంది మొత్తం అయిన తర్వాత.
ఓకే, మీరు అంటే కొంచెం ఆర్థికంగా ఇబ్బంది లేని రైతు కాబట్టి 30 లక్షలు పెట్టి కట్టుకున్నారు సార్. కొంచెం ఆర్థిక వెసులుబాటు లేని రైతులు మినిమంలో మీ ఐడియా ఎంతలో అయితే కట్టుకోవటం కుదురుతుంది వాళ్ళ స్కీమ్ ఎలిజిబిలిటీ రావాలంటే?
అంటే అది మనకు బ్యాంకు లోన్ ఇస్తుంది కదా సార్, ఆ డబ్బులు వాటి కోసమే.
ఓకే.
ఇప్పుడు మనకు బ్యాంకు 40 లక్షలు ఇవ్వాలండి, 10 లక్షల రూపాయలు ఓన్ కాంట్రిబ్యూషన్, అంటే 50 లక్షల రూపాయలు వాటికి ఖర్చు పెట్టాల్సిందే.
ఓకే. ఓకే.
50 లక్షల రూపాయలు అంటే 30 లక్షలు షెడ్ వేసినా ఇంకొక 20 లక్షలు ఉంటాయి.
ఓకే.
20 లక్షలు పెట్టి మనం ఒక 200 శాల్తీలు, 150 శాల్తీలు, ఒక 250 శాల్తీల దాకా ఈ గొర్రెలు కొనుక్కోవచ్చు.
కొనుక్కోవాలి.
ఇదంతా సక్సెస్ఫుల్గా ఉంటే ఇవన్నీ మనం అప్లోడ్ చేస్తే అన్నీ 7 టిక్కులు పట్టిన తర్వాత లాస్ట్ టిక్ అయిపోయిన తర్వాత మనం ఇవన్నీ సబ్మిట్ చేసేసి మనం షూరిటీ బాండ్ ఇవ్వాలండి. ఇది ముఖ్యమైనది వెటర్నరీ వాళ్ళకి షూరిటీ బాండ్. షూరిటీ బాండ్ అంటే నేను ఈ స్కీమ్ని 3 సంవత్సరాలు సక్సెస్ఫుల్గా నడిపిస్తాను, నేను 500 శాల్తీలు 25 శాల్తీలు సక్సెస్ఫుల్గా మెయింటైన్ చేస్తాను, వీటిని ఇంకొక దానికి ఉపయోగించను, తర్వాత ఏదన్నా జరగరాంది జరిగి అలా చేస్తే మీరిచ్చిన subsidy ని 10% వడ్డీతో సహా నేను తిరిగి ఇవ్వగలను అని రిజిస్ట్రేషన్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ చేయించాలి. షూరిటీ బాండ్ అది కంపల్సరీ. ఇవన్నీ చేసిన తర్వాత వెటర్నరీ డాక్టర్ జేడీ గారు వస్తారు, ఈ షెడ్ చూస్తారు. మనం ఈ షెడ్ వేసిన దాకా కూడా subsidy కి పెట్టడానికి అర్హులం కాదు. షెడ్ కంపల్సరీ చూస్తారు. ఆ షెడ్ స్పెసిఫికేషన్ ప్రకారం ప్రాజెక్ట్ రిపోర్ట్ల ప్రకారం ఉన్నదా లేదా అనేది చూస్తారు. మనం ఈ 525 శాల్తీలకి దానికి అది సరిపోతుందా అని చూసిన తర్వాత
నేను అడగబోయేది ఏంటంటే మీరు 30 lakhs పెట్టారు సార్ షెడ్కి. ఓకే, బ్యాంకు లోన్ ఇచ్చింది, ఓకే, బ్యాంకు లోన్ ఇచ్చిందని పెట్టడం ఓకే, కాదని లేదు. ఏమన్నా వెసులుబాటు ఉంటుందా రైతుకి తక్కువ ఖర్చులో చేసుకోవటానికి ఏమన్నా? ఓకే, వాళ్ళ ప్రొసీజర్ ప్రకారమే.
తక్కువ ఖర్చులు అంటే అదేలేండి, కానీ కాకపోతే ఏంటంటే ఒక 5-6 లక్షలు తగ్గించవచ్చండి. మేము అన్ని కంపెనీ వేసాము, కొంచెం సిమెంట్ రేకులు వేసామనుకోండి కొంచెం తగ్గుద్ది.
ఓకే.
ఆ పోల్స్ అవి కాకోకుండా సిమెంట్ పోల్స్ వేస్తే ఇంకో కొంచెం తగ్గుద్ది.
అదే అదే గవర్నమెంట్ ప్రొసీజర్ ఏమో నేను పక్కకి నెట్టమని చెప్పట్లేదు.
లేదు, స్పెసిఫికేషన్ అంత ఉండాల్సిందే. సిమెంట్ పోల్స్తో వేస్తే ఇంకో కొంచెం తగ్గించుకోవచ్చు. ఒక 20, 22 లక్షల, 20 లక్షల లోపల కూడా చేసుకోవచ్చు. ఒకే షెడ్ అంతది కూడా వేయాల్సిన అవసరం లేదండి. షెడ్లు పక్క పక్కనే రెండు షెడ్లు సిమెంట్ రేకులతో వేస్తే ఇంకా తగ్గిపోద్ది ఖర్చు. అలా కొంచెం ఖర్చు తగ్గించుకోవడానికి కూడా ఛాన్స్ ఉంది సిమెంట్ రేకులు సిమెంట్ పోల్స్ తోటి.
ఏదేమైనా 525 శాలరీలు ఒక్కొక్క శాలరీకి 16 చదరపు అడుగులు వచ్చేలా షెడ్లు కల్పించాలి.
ఉండాలి, షెడ్లు ఉండాలి.
అప్పుడే మీకు ఆ జేడీ గారు కానీ వెటనరీ వాళ్ళు కానీ అప్రూవల్ చేస్తే ఈ అప్రూవల్ తీసుకెళ్ళి బ్యాంకర్ పెట్టి మళ్ళీ మీరు రిజిస్టర్గా గ్యారెంటీ ఇచ్చినప్పుడే subsidy అనేది రిలీజ్ చేస్తారంటారు.
అవును. అప్పుడు మనం దాన్ని హైదరాబాద్లో హెడ్ ఆఫీస్ ఉందండి దీనికి, వెటర్నరీ వాళ్ళది.
ఓకే. ఓకే.
ఇది పోయి అక్కడ సబ్మిట్ చేసి రావాలి.
ఓకే.
వాళ్ళంతా టెస్ట్ చేస్తారు, ఈయన ఉండవలసినవన్నీ ఉన్నాయా లేవా, స్టార్టింగ్ నుంచి బ్యాంక్ లోన్ ఇచ్చిందా ఇవ్వలేదా, బ్యాంక్ డిస్బర్స్ చేసిందా చేయలేదా, ఈయన ఓన్ కాంట్రిబ్యూషన్ పెట్టాడా పెట్టలేదా, స్టేట్మెంట్ కూడా అడుగుతారు.
ఓకే.
అవన్నీ చూసిన తర్వాత వాళ్ళు ఆ స్క్రీనింగ్ కమిటీ టెస్ట్ చేసి వాళ్ళు పైకి పంపిస్తారు ఓకే అనుకుంటే. లేదు ఇక్కడే ఏదైనా తక్కువ ఉంటే మళ్ళీ రిటర్న్ చేస్తారు. రిటర్న్ చేస్తే మళ్ళీ వాళ్ళు ఏదైనా లేని కావాలంటే మళ్ళీ దాన్ని ఫుల్ఫిల్ చేసి మళ్ళీ పైకి పంపిస్తే అప్పుడు subsidy మనకంటే ముందు పెట్టిన వాళ్ళు, దానికి ఒక కమిటీ ఉంటుందండి, అంటే సెంట్రల్ లెవెల్ కమిటీ. ఈ 30 రాష్ట్రాల వాళ్ళు అందరూ కూర్చొని ఇగో తెలంగాణ నుంచి ఈ రైతులు వచ్చారు, ఉత్తరప్రదేశ్ నుంచి ఈ రైతులు, ఇవన్నీ చూడు ఇలా ఎలా ఉన్నాయని చూపేసి వాళ్ళు ఓకే చేస్తే అప్పుడు ఆ కమిటీలో నుంచి 25 lakhs subsidy ముందు వస్తుందండి. వచ్చిన తర్వాత ఆ గొర్రెలను కొనేసేయాలి. 500 గొర్రెలు, 25 మొగవి కొనాలి.
మగవి ఇప్పుడు మీకు ఆల్రెడీ 25 లక్షలు వచ్చింది subsidy వచ్చిందా?
వచ్చాయి, వచ్చినాయి.
ఈ 25 లక్షల subsidy రావటం వరకు ఎంత టైం పట్టింది సార్ సుమారు మీకు?
మాకైతే తొందరనే వచ్చినాయి సార్, 2 నెలల్లో వచ్చింది.
సుమారు.
మీ అన్ని సబ్మిషన్ చేసిన తర్వాత 2 నెలల్లో వచ్చినాయి.
ఓకే. దీనికి నేను విన్నది ఏంటంటే ఆ వెటనరీ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఎవరన్నా సరే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఏదైనా అడుగుతున్నారని విన్నాను.
అడుగుతున్నారు. మన మండల డాక్టరే ఇస్తారండి.
ఓకే.
మండల డాక్టర్ ఫస్టే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ మండల డాక్టర్ ఇస్తారు.
ఓకే.
అంటే అతను వచ్చి చూస్తాడు, అసలు రైతు ఇతను చేయగలడా చేయలేడా, అసలు ఏంటి, అతని భూమి ఉందా లేదా, వ్యవసాయ కుటుంబమా కాదా, వ్యవసాయంలో అనుభవం ఉన్నదా లేదా అనేది అతను సెలక్షన్ చేసి ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఇస్తారు.
ఓకే. సో ఇవన్నీ ఫుల్ఫిల్ చేయగలిగారు కాబట్టి మీకు 25 లక్షల subsidy వచ్చింది సార్. ఈ subsidy వచ్చి ఎన్ని రోజులు అయిందండి?
2 months అయింది.
2 months అయింది. మిగతా 25 లక్షల subsidy రావాలి.
2 months కూడా కాదండి, 45 days అయింది.
ఓకే. మిగతా 25 లక్షల subsidy రావాలంటే ఎన్ని సంవత్సరాలు పడుతుంది? అప్పటి వరకు మీరు చేయాల్సిన పనులు ఏంటి?
మిగతా 25 లక్షల subsidy కోసం అసలు ఇప్పుడు అప్లికేషన్ పెట్టుకోవడానికే లేదండి.
ఓకే.
మినిమం 3 సంవత్సరాలు ఇది సక్సెస్ఫుల్గా మెయింటైన్ చేయాలి. వెటర్నరీ జేడీ గారు వచ్చినా, వెటర్నరీ ఏడీ గారు వచ్చినా, మండల డాక్టర్ వచ్చినా, అవి వాళ్ళకి ఆ గొర్రెలు కాని రావాలి, షెడ్ కాని రావాలి, దానికోసమే ఉండాలి. వాళ్ళు ఎప్పుడు ఇన్స్పెక్షన్ చేస్తారో తెలియదు. అది 3 సంవత్సరాలు దిగ్విజయంగా నడిస్తే అప్పుడు వాళ్ళు మళ్ళీ Ramireddy గారు మంచిగానే నడుపుతున్నాడు, ఇతను రెండో subsidy కూడా అర్హుడే అని చెప్పేసి వాళ్ళకు లెటర్ ఇస్తారండి. ఆ లెటర్ తీసుకుని మళ్ళీ సబ్మిట్ చేస్తే, హైదరాబాద్లో హెడ్ ఆఫీస్ ఉంది వెటర్నరీ డిపార్ట్మెంట్ది, వాళ్ళకి సబ్మిట్ చేస్తే వాళ్ళు పైకి పంపిస్తారు.
సో మీరు ఈ 2023 జూలైలోనో జూన్లోనో వచ్చి ఉంటుంది మీకు subsidy, జూలైలో వచ్చింది.
జూలైలో.
సో మీకు మరలా మిగతా 25 lakhs subsidy కావాలంటే 2026 జూలై తర్వాతనే ఈ 3 సంవత్సరాలు మీరు సరిగ్గా మెయింటైన్ చేస్తే వచ్చిందండి.
అంతే
ఓకే, అది పక్కన పెడదాము. ఇప్పుడు మనకి గొర్రెల పెంపకం కానీ ఏ పెంపకంలో అయినా మేజర్ ఇష్యూ వచ్చేసి పశుగ్రాసాలు, దానా. సో వీటికి మీరు 525 శాలతీలకు గాను ఎన్ని రకాల పశుగ్రాసాలు ఎన్ని ఎకరాలు వేయబోతున్నారు?
సార్. మా ఇప్పుడు మొత్తం ప్రస్తుతం దుబ్బుజొన్న ఒక 6 ఎకరాలలో వేసామండి. ఇప్పుడు దుబ్బుజొన్న పెరిగింది.
ఓకే
ఇది చాప్ కట్టర్ తోటి కట్ చేసి వాటికి తొట్లలో పోస్తాము. నెక్స్ట్ ఒక 3 ఎకరాలలో సూపర్ నేపియర్ వేయబోతున్నాము. ఎడ్జి లూసర్ను ఒక 5 ఎకరాలలో వేయబోతున్నాము. ఒక 2 ఎకరాలలో 3 ఎకరాలలో పిల్లి బిసరా, అవిష ఈ 2 కలిపి దాంట్లో వేయబోతున్నాము. ఎందుకంటే పూర్తిగా కూడా ఇవి షెడ్లోనే మేయాలి, షెడ్లోనే ఉండాలి. ఎందుకంటే ఈ బయట తిరగడం వల్ల, గుట్టలు కొండలు ఎక్కడం వల్ల వాటికి కొంచెం బయట జబ్బులు వచ్చే పరిస్థితి కూడా ఉంటుంది. వీటి ఉద్దేశం కూడా షెడ్లో మేపాలనే, టాల్ ఫీడింగ్లో చేయాలనేదే ఉంది. కాకపోతే ఏంటంటే ఒక హాఫ్ అన్ అవర్ ఎక్సర్సైజ్ కోసం మేము, ఎందుకంటే తిని అలానే ఉంటే బాగుండదు, కొంచెం షెడ్ కూడా క్లీన్ చేసుకోవడానికి కూడా టైం కావాలి. ఏ రోజు ఆ రోజు మాత్రం షెడ్ క్లీన్ చేసుకోవాలండి ఏ రైతైనా. ఆ పెంట అలానే ఉంటే ఆ డెక్కెళ్ళల్లో ఉండి వాటికి డెగ్గెళ్ళల్లో ఇన్ఫెక్షన్ వచ్చి వాటికి కుంటు వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. అందుకోసంగాను ఒక హాఫ్ అన్ అవర్ సుమారు ఒక 25 నుంచి ఒక 40 నిమిషాల దాకా కూడా మా పొలమే ఉంది పక్కనే, దాంట్లో అలా ఎక్సర్సైజ్ కోసం వాటిని తిప్పటం, ఈలోపు షెడ్ అంతా క్లీన్ చేసుకోవడం, దాని మీద కొంచెం ఒరునుక లాంటిది చల్లుకోవడం. ముఖ్యంగా ఏంటంటే ఆ ఎరువు అసలు రైతులకు మాత్రం వీటి వెనక వచ్చే ఉపయోగం అర్థం కావట్లేదు వాళ్ళకి. ఎలాంటి యూరియా డిఏపీలు వాడుకోకుండా పశుగ్రాసాలు పెంచుకోవచ్చు. ఆ ఎరువునంతా చక్కగా ఊడ్చుకొని కర్రతోటి బాదుకొని దాన్ని బత్తాలకు ఎత్తుకొని చక్కగా ఇలా
ఓకే ఓకే, అదే ఎరువుని మీకు పశుగ్రాసాల పెంపకానికి వేస్తాను.
పశుగ్రాసం పెంపకమే కాదండి, మా పొలం ఉంది, ఆ పొలానికి చక్కగా చల్లుకుంటే నీకు యూరియా డిఏపీలతోటి పని లేదు. దీనికి పరోక్షంగా ప్రత్యక్షంగా లాభాలతో పాటు పరోక్షంగా మన భూమి మొత్తం సారవంతం అవుతుంది. వాటి మలమూత్రాలతోటి వాటిని చక్కగా పోగు చేసుకొని వాటి కర్రతోటి కొంచెం కొట్టి బత్తాలకు ఎత్తుకొని మన పొలంలో చల్లుకుంటే అసలు యూరియా డిఏపీల పనే అవసరం లే. ఈ పశుగ్రాసాలకే కానివ్వండి, పొలాలకే కానివ్వండి, తోటకే కానివ్వండి, దేనికైనా కానీ చక్కటి ఎరువు, సేంద్రియ ఎరువు అది. ఆ ఎరువును ఉపయోగించుకొని మనం మంచి పంటలు పండించుకోవచ్చు, ఆరోగ్యమైన పంటలు పండించుకోవచ్చు, నేల సారవంతం అవుతుంది. తర్వాత ఆ పంటలు తిన్న మనుషులు కూడా ఆరోగ్యంగా ఉంటారు. ఇది పరోక్షమైన లాభం. రైతులు ఇది ముఖ్యంగా గమనించాలి. దాని ఎరువుల్ని ఒకప్పుడైతే చాలామంది మందలు పొలాలలో పెట్టించేవాళ్ళం. మా నాన్నగారు హయాంలో కూడా మేము పొలాలలో పడుకొని అవి వాటి మలమూత్రాలు ఆ పొలంలో వదిలితే ఆ పొలం చాలా సారవంతంగా ఉండేది.
కాబట్టి గవర్నమెంట్ ఉద్దేశం రెండు రకాల లాభం, ఇటు అంతరించిపోతున్న జాతుల్ని సంరక్షించటం, తర్వాత భూసారాన్ని పెంచటం. ఈ రెండు రకాల లాభం ఉంది. ప్రతి రైతు కూడా గమనించాల్సింది ఏంటంటే ఆ ఎరువుని అతను యూరియా డిఏపిల జోలికి పోకోకుండా, ఈ ఇంకొకటి కొత్త స్కీమ్ కూడా వచ్చిందండి. కోటి రూపాయల స్కీమ్కే వెళ్ళాల్సిన అవసరం లే. ఇప్పుడు 80 లక్షల స్కీమ్ ఉంది, 60 లక్షలది ఉంది, 40 లక్షలది ఉంది, 20 లక్షలది ఉంది. అంటే దీన్ని సరళతరం చేశారు. అందరూ కోటి రూపాయలు తెచ్చుకోలేకపోతున్నారు. అంటే 20 లక్షల స్కీమ్లో బ్యాంకర్ 8 లక్షలు లోన్ ఇవ్వాలండి, 2 లక్షలు రైతు సొంతంగా పెట్టుకోవాలి. వాళ్ళకి 10 లక్షలు subsidy వస్తుంది, వాళ్ళు 100 శాలతీల గొర్రెలు మేపాలి.
ఏదైనా 40% మీరు అన్నట్టు ఏంటంటే కోటి రూపాయల స్కీమ్ అయితే 40 లక్షల లోను, 20 లక్షల స్కీమ్ అయితే 40% అంటే 8 లక్షల లోను, అట్లా ఉందన్నమాట.
8 లక్షల లోన్. లేదు, ఇంకా కొంచెం పెద్ద రైతు ఉన్నాడు, అతను 40 లక్షలు తెచ్చుకోగలిగితే లోన్ మొత్తం, ఇలా 16 లక్షలు లోన్ తెచ్చుకోవాలి, 4 లక్షలు ఆయన సొంతంగా పెట్టుకోవాలి, ఆయన 200 శాలతీలు మెయింటైన్ చేయాలి.
16 లక్షలు. ఓకే,
ఆ విధంగా ఇప్పుడు ఆ స్కీమ్ను కూడా సరళతరం చేశారు. అంటే చిన్న రైతు కాడి నుంచి పెద్ద రైతు దాకా అందరికీ ఉపయోగపడే విధంగా దీన్ని సరళతరం చేశారు. రైతులు గమనించి ప్రతి ఒక్కళ్ళు కోటి రూపాయల లోన్ రావట్లేదు, దానికి షూరిటీ లేవట్లేదు అనేది ఇబ్బంది పడుతున్నారు. ఏ రైతు స్థాయిని బట్టి ఆ రైతుకు ఆ స్కీమ్ని ఎంచుకొని 100 శాలతీలు పెట్టుకునే వాళ్ళు 100, 200 పెట్టుకునే వాళ్ళు 200, 300 పెట్టుకునే వాళ్ళు 300, ఆ విధంగా రైతులు కూడా ప్రొసీడ్ కావాలని నా కోరిక. ఆ రైతులకు ఇంకేమన్నా సందేహాలుంటే నాకు తెలిసిన వరకు నేను NLM తీసుకొని సక్సెస్ఫుల్గా నడిపిస్తున్నాను కాబట్టిగా నా నెంబర్ చెప్తాను.
మీ నెంబర్ చెప్పండి.
ప్రతి రైతు కూడా డౌట్ ఉంటే నాకు ఫోన్ చేయొచ్చు, నేను నాకు తెలిసిన సలహాలు సూచనలు ఇస్తా. ఆ గవర్నమెంట్ స్కీమ్ని సక్సెస్ఫుల్గా ఉపయోగించుకొని రైతులందరూ ఉపయోగపడి రైతులు కూడా కొంచెం వాళ్ళు ఆర్థికంగా బలపడి తర్వాత భూసారాన్ని కాపాడాలి. నా ఫోన్ నెంబర్ అండి 9440354113, 9440354113. ముత్తాగూడెం గ్రామం, ఖమ్మం రూరల్ మండలం, ఖమ్మం జిల్లా. Thank you sir, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు రైతు నేస్తం వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you, thank you very much.
Thank you Ramireddy గారు. మీ ద్వారా NLM scheme గురించి మంచి విషయాల్ని రైతు లోకానికి తెలియజేస్తున్నందుకు చాలా సంతోషం. మరలా ఒకసారి thanks అండి.
Thank you sir.
Thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.